నా పేరు రవీందర్, మా కులము ముదిరాజు. ఆ కుల వృత్తి పరంగా ఏం చేసిండంటే నా కొడుకు ఏదో చేపల చెరువు పెట్టుకుందా అనే ఆలోచన మీద మూడున్నర లక్షలు పెట్టి పది ఫీట్ల లోతు తీసినాము. ఇరవై ఐదు గుంటల పొలము, మాకు నీళ్లు బాగానే ఉన్నాయి. ఈ నాగాయలంక బాలు అనే అతనికి అనుకోకుండా యూట్యూబ్లో చూసి ఫోన్ చేసినాము, ఇట్లా పిల్లలు కావాలని. చేసి ఊరుకున్నాం మేము, మళ్ళీ ఎమ్మటే చేయలే. ఇరవై రోజులు కంటిన్యూ మాకు ఫోన్ చేసి మీరు రాండి, మీకు మంచి పిల్లలు ఇస్తాం, మా డాక్టర్ ఉన్నాడు, మీ పిల్లలు చెక్ చేస్తాం, మీ పెరిగే వరకు మా బాధ్యతే అని నమ్మించిండు. నమ్మించిన తర్వాత సరే అని పోయినాం, అరవై వేలు ఇచ్చినాం, పదిహేను వందల నాలుగు వేల పిల్లలు తీసుకున్నాం, తెచ్చి పోసినాం. పోసిన తర్వాత మూడున్నర లక్షల మేతేసిన, కనీసం ఇప్పటికీ తొమ్మిది నెలలు అవుతుంది. ఇప్పుడు చూస్తే కూడా పావు కేజీ వంద గ్రాము ఏదో ఒకటి అందులో ఒక వన్ పర్సెంట్ హాఫ్ కేజీ ఉన్నాయి. ఇటువంటి నాగాయలంక అనే బాలును కనుక నమ్మితే ఏ రైతైనా వాడి కొంప కొల్లేరు కావాల్సిందే. ఈ నాగాయలంక బాలు చేయబట్టి ఒక అరెకరం పొలం అమ్మేసుకున్న ఈ బాకీలకు. పొరపాట్ల దయచేసి ఏ ఫార్మర్ అయినా కూడా నాగాయలంక బాలు అనే అతన్ని కనుక నమ్మిందనుకో మన పని బలైపోయినట్టే, ఇంక అంతే, ఇంకేముండదు ఆయన నమ్ముకుంటే. తర్వాత నేను అనుకోకుండా మైపాల్ వాళ్ళకు ఒకసారి ఫోన్ చేసిన, రెండో పాండు తీసి తీసిన తర్వాత పిల్లలు తెచ్చిపోసుకున్నా, ఎక్కడ నవాజ్ కాడ తెచ్చిపోసుకున్నా. నవాజ్ కాడ పిల్లలు కొంచెం పర్వాలేదు అనిపిస్తున్నాయి. ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది, దగ్గర దగ్గర కనీసం ఒక ఆరు వందల గ్రాము హాఫ్ కేజీ ఉన్నాయి అవి. ఆ తర్వాత నాకు మెడిసిన్ కార్డు వచ్చేసి నాగాయలంక బాలు ఎక్కడ ఏ టు జెడ్ నుంచి తెప్పించిండు, అక్కడ తీసుకోండి అని చెప్పిండు ఒకసారి. ఇక సరే ఎప్పుడు ఆన్ చేస్తాను, ఎన్ని వేలు తెచ్చినా కూడా వాటి పని అది గ్రోత్ రావు, చనిపోడు చనిపోడే వేస్ట్గా బలైపోయినాం. మైపాల్ వాళ్ళు నేను నాకు అనుకోకుండా ఒక నెల క్రితం కలిసిళ్ళు, ఈ ఎక్కడ నవాజ్ కాడ ఒక పదిహేను వందల పిల్లలు తెచ్చిపోసిన వాటికి ఇట్లా అన్ని పుండ్లు ఇదోటి అదోటి వస్తా అంటే పాపం వాళ్ళు వచ్చిళ్ళు ఒకసారి వచ్చి అక్కడి నుంచి ప్రవీణ్ సార్ అలా అనే అతను వచ్చి మొత్తం వాటర్ ఇట్లా చెక్ చేసుకొని ఆ మెడిసిన్ ఇచ్చిండు. ఇప్పుడైతే ఆ యొక్క పదిహేను వందల బాపతి పిల్లలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. అందులో స్టార్టింగ్లో కూడా మాకు అందులో ఒక మూడు నాలుగు వందలు చనిపోయినాయి. ఇప్పుడు ఉన్న వాటికైతే మంచిగా ఉన్నాయి. నాకైతే మైపాల్ వాళ్ళు చెప్పిన మెడిసిన్ సూపర్గా ఉన్నది. వాళ్ళు కనీసం మనకు నాకు పిల్లలు ఇవ్వలే, వాళ్ళు ఏది ఇవ్వలే, ఓన్లీ మెడిసిన్ పంపినందుకు వచ్చి మొత్తం చెక్ చేసి పోతుండు. ప్రతి నెల వస్తుండు. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది నేను వాళ్ళ దగ్గర తీసుకోబట్టి మెడిసిన్. ఆ మైపాల్ వాళ్ళ అయితే బ్రహ్మాండంగా పాపం ఆయన ఎక్కడ ఉంటాడో ఏమో కానీ ఎంతో దూరం నుంచి వచ్చి చెక్ చేసి పోతుండు. దయచేసి ఎవరైనా సరే నాగాయలంక బాలు అనే గజ దొంగను కనుక నమ్మితే ఇక వాడి పని అయిపోయినట్టే, ఇంకేం లేదు, అమ్ముకోవాల్సిందే. పిల్లం పుస్తలు పుస్తల తాళ్ళో లేదంటే ఏమన్నా భూమో ఏది ఉంటే అది అమ్ముకొని మనం సన్నాసులలో కలవాల్సిందే. నాగాయలంక బాలు ఫోను ఒక్క నెల రోజులు ఒకసారి రెండు సార్లు మాట్లాడి అవుట్. ఇక వాడు ఫోన్ చేసేది లేదు, మనం చేస్తే లేపేది లేదు, ఏం చెప్పడు. మా డాక్టర్ అన్నదంతా ఉత్తమ మాటలే. డాక్టర్ లేడు, వాళ్ళ దగ్గర యాక్టింగ్ అంతా యాక్టింగ్ ఎక్కువ ఉన్నది నాగాయలంక బాలు అనే అతని దగ్గర. అటువంటి ఫోన్ చేయకండి దయచేసి, వాని మాటలు నమ్మకండి. ఆ యూట్యూబ్లో చెప్తాడు, ఏమేమో చెప్తాడు, నేను రోజు చూస్తాంటే వాడిని గజ దొంగ వాడు ఒక్కని మీదనే ఏందో అంటాడు, బిఎస్ఎఫ్ లార్వా వాడండి అంటాడు, ఇంకేదో అంటాడు, మీకు సేఫ్టీ ఇప్పుడు ఎంత ఇరవై రూపాయల కిలో మేత వస్తుంది అంటాడు. అంత వరస్ట్ మాటలు.